సాయంత్రం పూట ఇంట్లో ఈ పనులు పొరపాటున కూడా చెయ్యకండి. ఒకవేళ చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుందని హెచ్చరిస్తున్నారు పండితులు. ఇక లక్ష్మీదేవిని సంపదల దేవతగా భావిస్తారు. లక్ష్మీదేవికి కోపం వస్తే జీవితం అంతా దుఃఖంతో నిండిపోతుంది. లక్ష్మీదేవిని ఆకర్షించడానికి మనం సాయంత్రం వాస్తుశాస్త్ర చిట్కాలను పాటించాలని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. సాయంత్రం పూట పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదని చెబుతున్నారు. ఇక నిపుణులు చెప్పిన వివరాల మేరకు సాయంత్రం పూట నిద్రపోవడం సరైనది కాదు. సాయంత్రం వేళలో మంచం మీద పడుకోవద్దని కూడా చెబుతున్నారు. వంటగది ఇంట్లో అత్యంత పవిత్రమైన ప్రదేశాలలో ఒకటి. అలాంటి వంటగదిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెబుతున్నారు. అదృష్టాన్ని ఆకర్షించడానికి వాస్తుశాస్త్రం నిద్రపోయే ముందు వంటగది పాత్రలను శుభ్రం చేయాలని సూచిస్తున్నారు. అలాగే సాయంత్రం పూట వంట పాత్రలు ఎవరికి ఇవ్వకూడదని కూడా చెబుతున్నారు. సాయంత్రం చీపురుతో ఇంటిని శుభ్రం చేయడం అశుభం. ఇలా చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి ఉండదని, అది దురదృష్టాన్ని తెస్తుందని నమ్ముతారు. సాయంత్రం లేదా రాత్రి సమయంలో గోర్లు కత్తిరించవద్దు. ఎందుకంటే సాయంత్రం లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని నమ్ముతారు. అలాంటప్పుడు తరిగిన గోర్లు మురికిగా పరిగణించబడతాయి. ఇక సాయంత్రం పూట తులసి ఆకులను తెంపకూడదు. అలాగే సాయంత్రం పూట గుమ్మం మీద కూర్చోకూడదు. అందుకే లక్ష్మీదేవి ఇంటికి రాదని నమ్ముతారు. రాత్రిపూట లేదా సూర్యాస్తమయం తర్వాత మీ జుట్టును ఎప్పుడు దువ్వకండి. ఎందుకంటే ఇది ప్రతికూల శక్తులను ఆకర్షిస్తుంది. అలాగే మీ జుట్టు విరబోసుకొని నిద్రపోవద్దు. ఇక రాత్రిపూట ఈల వేయడం ఇంట్లో ప్రతికూల శక్తులను ఆకర్షిస్తుంది. ఇది ఆర్థిక అస్థిరత మరియు కష్టాలకు దారితీస్తుందని నమ్ముతారు. బ్యాగ్ను నేలపై ఉంచితే డబ్బు తలుపుల నుండి బయటకు వెళ్ళి ఆర్థిక ఇబ్బందులకు దారితీస్తుందని నమ్ముతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.